పదే నిమిషాల్లో అయిపోయే ఈ capsicumcurry ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీలకు కానీ వేడివేడి అన్నం లేక కానీ సూపర్గా ఉంటుంది. నేనైతే స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసేసి అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత టమోటాలు వేసి కాస్త మెత్తబడిన తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ వేసేసుకొని అలాగే ఇందులోకి కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేసేసి గరం మసాలా కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ వేసేసేసి ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకొని దించుకొని తర్వాత ఇందులోకి నేను కొంచెము నిమ్మరసం అయితే యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్, చప్పగా లేకోకుండా అనేసేసి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పల్లె రుచులలో ఇది మొదటి భాగం అన్నమాట. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.